నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ఇప్పుడు కాలభైరవుని మంత్రం చదవడం వల్ల అసలు మనకి ఎలాంటి ఫలితం అంటూ ఉంటుంది? ఎలాంటి సమస్యలకి మనం ధ్యానం చేసిన మంచిదంటారు?
మంచి ఇదమ్మా, ఇప్పుడు చాలామందికి అవసరమైనటువంటి విషయం కూడాను. కాలరూపాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. కాలానికి రూపం ఆయనే, కాలానికి అతీతము కూడా ఆయనే. మనం కాలభైరవుడు కాలభైరవుడు అంటే ఎంతసేపటికి ఒక్కొక్క రూపంలో చూపిస్తున్నాం, సునక రూపంలో చూస్తున్నాం మనం కదా.
చూస్
నిజంగా ఒక మాట చెప్పాలి అంటే ప్రపంచం మొత్తం కూడా సమయం, టైమును చూడటం తెలియక ముందు సమయాన్ని చూపించినటువంటి ఒక గొప్ప శక్తి దేవాలయం మన భారతదేశంలో ఉంది. అదే ఉజ్జయిని మహంకాళేశ్వర దేవాలయం. కాలము మహాకాళేశ్వరుడు, కాలమును సూచించదగినటువంటి శక్తి తగినటువంటి దేవాలయం. ఉదయం సాయంత్రం 6 గంటలు 7 గంటలు ఈ ఇంగ్లీషు దొరలొచ్చి AM PM పెట్టక ముందు నుంచి సమయాన్ని సూచించేటువంటి శక్తి కలిగినటువంటి ఏకైక దేవాలయం ఏదైనా ఉంది అంటే ఇప్పుడు కూడా మీరు చూడండి సిస్టమ్స్లో ఉజ్జయిని అనేటువంటి ఊరు నుంచే మీరు లాంగిట్యూడ్ లాటిట్యూడ్ తీసుకుంటారు.
కాలం.
యావత్ ప్రపంచం కూడా, మొత్తం ప్రపంచం కూడా లాంగిట్యూడ్ లాటిట్యూడ్ అనేది అక్కడి నుంచి ప్రారంభమైంది. AM PM అనే సిస్టమ్ కూడా అంతకుముందు లేదు.
లేదు.
కాలాన్ని సూచించేటువంటి వాడు ఎవరు అంటే ఉజ్జయిని మహంకాళేశ్వరుడు. అక్కడే కాలభైరవుడి దేవాలయం కూడా ఉంటుంది. మహాకాలభైరవుడి దేవాలయం ఉజ్జయిని మహంకాళేశ్వర టెంపుల్ పక్కనే కాలభైరవుడి దేవాలయం ఉంటుంది. ఆయన కూడా కాలస్వరూపుడేగా, కాలభైరవుడు కూడా కాలస్వరూపుడేగా. భై అంటే శబ్దము, రవము అంటే ఉండేటువంటి ఆ సౌండ్, దాంట్లో వచ్చేటువంటి ఒక పాజిటివ్ ఎనర్జీ. భైరవం అంటే అది, రవము అంటే ఎనర్జీ, భై అంటే శబ్దం. ఆ శబ్దంలోంచి వచ్చేటువంటి ఎనర్జీనే కాలభైరవుడు. ప్రతి ఒక్కరికి కావాల్సింది ఎనర్జీనే కదా, ఇప్పుడు పాజిటివ్ ఎనర్జీ కావాలి కదా.
అంతే.
కానీ నిజంగా కాలభైరవుడికి ఆరాధన చేయడం కానీ, తపస్సు చేయడం కానీ, పూజ చేయడం కానీ, దీపారాధన చేయడం కానీ, జపం చేయడం కానీ చేస్తే కాలభైరవుడు నిత్యం మనతోనే, మనలోనే ఉంటూ మనల్ని కాపాడుతూ ఉంటాడని చెప్పడంలో ఏమాత్రం కూడా అతిశయోక్తి కాదు. మొన్ననే కాలభైరవ జయంతి వెళ్ళింది, కాలభైరవ అష్టమి వస్తూ ఉంటుంది.
జయంతి.
బహుళ అష్టమి రోజున తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళు కూడా కాలభైరవుడికి దీపారాధనలు పూజలు చేస్తూ ఉంటారు. పౌర్ణమి వెళ్ళిన తర్వాత వచ్చేటువంటి అష్టమి రోజున కాలభైరవ అష్టమి అని చెప్పి పిలుస్తూ ఉంటాం మనం. ప్రతి నెలలో వస్తుంది మాసశివరాత్రి. మనకి సాయంత్రం పూట వచ్చేటువంటి ఈ ప్రదోషకాలంలో మహాశివరాత్రి అభిషేకం ఎలా చేస్తాం, అలాగే మనకి ఈ సంకష్టహర చతుర్థి ఎలా చేస్తాం ప్రతి నెల.
ప్రతి నెల వస్తుంది.
అలాగే కాలభైరవ అష్టమి కూడా ప్రతి నెల బహుళ అష్టమి రోజున కాలభైరవ అష్టమి అంటారు. కాలభైరవుడి మంత్రం జపం చేసేటప్పుడే మనకి తెలియనటువంటి ఒక పాజిటివ్ ఎనర్జీ మన బాడీలో వస్తూ ఉంటుంది, మొత్తం జనరేట్ అవుతూ ఉంటుంది మనకి తెలియకుండానే.
అవును.
అంటే ఎంత ఘోరమైనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి వ్యక్తి కూడా, బలం లేనటువంటి వ్యక్తి కూడా బలాన్ని పుంజుకుంటూ ఏ రకమైనటువంటి బలం కావాలో ఆ బలం, ఆర్థిక బలమా, అంగ బలమా, శారీరక బలమా, ఆరోగ్య బలమా అనేది భగవంతుడు ఇచ్చేటువంటి దాన్ని బట్టి ఉంటుంది, మనకు ఉండేటువంటి లోపాన్ని బట్టి ఉంటుంది.
అవును,
ఏదైతే ఉంటుందో అది భగవంతుడు తప్పనిసరిగా, కాలభైరవుడు తప్పనిసరిగా ఇస్తాడు. అందులో ఏ శక్తి దేవత ఆరాధన చేయాలన్నా కాలభైరవుడి దగ్గర గేట్ పాస్ తీసుకోవాల్సిందే.
అంతే.
కాలభైరవుడు చేయకుండా ఏ రకమైనటువంటి శక్తి దేవత ఆరాధన పనికిరాదు, ఇది స్పష్టం. ఆయనే గేట్ పాస్ ఇచ్చేది. వెళ్ళు అమ్మవారి దగ్గరికి వెళ్ళు, అమ్మవారి దగ్గర ఉపాసన చేయాలి. ఆయనకి చేయకుండా చేస్తే ఏ రకమైనటువంటి ప్రయోజనం ఉండదు. ముందు ముఖ్యంగా కాలభైరవుడు చేయడం. కాలభైరవుడు అంటే ఎవరు? సాక్షాత్ పరమేశ్వరుడే మనకి.
శివుడు.
అందులో నిజంగా కాలభైరవ అష్టకం చదువుతుంటే వింటుంటే కూడాను అసలు ఎట్లా ఉంటుందంటే ఆ బాడీలో ఒక వైబ్రేషన్స్ మనకి వెంట్రుకలు కూడా నిక్కపొడుచుకుంటూ ఉంటాయి, గూస్ బంప్స్ వస్తూ ఉంటాయి.
ఒక వైబ్రేషన్ అది ఎలా ఉంటుందంటే అవును,
అంత చిన్న చిన్న పిల్లలు కూడా ఎడిక్ట్ అయిపోతారు దానికి.
అవునండి.
ఇప్పుడు ఆంజనేయ స్వామి గుడికి వెళ్తే జై శ్రీరామ్ అంటే ఎంత బలంగా అంటారో, కాలభైరవుడు అష్టకం వింటున్నా చదువుతున్నా కూడాను ఒక రకమైనటువంటి పాజిటివ్ వైబ్స్ వస్తాయి, ఒక శక్తి మనలో నిమిడీకృతం అవుతూ ఉంటుంది.
అవును.
అంత శక్తివంతమైనటువంటి కాలభైరవుడి మంత్రాన్ని జపం చేసుకోవాలి అంటే రాత్రి సమయం చాలా మంచిది, లేదా ఉదయం పూట ఏం చేసుకోవచ్చు, దాంట్లో ఏ రకమైనటువంటి ఇది లేదు. బహుళ అష్టమి నుంచి ప్రారంభించుకొని ప్రతి నిత్యం కనుక చేయగలిగితే చాలా మంచిది నాన్న. లేదు మంత్రాలు చేయలేం, కాలభైరవ అష్టకం చదువుకోండి చక్కగా, విన్నా చాలు.
విన్నా కూడా మంచిగా.
ఒక్క రోజులో ఒక్కసారి వినండి మీరు బయటికి పని వెళ్ళేటప్పుడు. నిజంగా మనకి భైరవ కోన అని ఒక ఊరుంది నాన్న, ప్రకాశం జిల్లాలో.
విన్నామండి భైరవ కోన.
భైరవ కోన కొండ మొత్తం కొండనే తురిచి గుళ్ళు కట్టేశారు లోపలంతా. అక్కడ కాలభైరవుడు విగ్రహం ఉంటుంది, త్రిముఖ దుర్గాదేవి దేవాలయం ఉంటుంది, పంచముఖ సద్యోజాత శివాలయం ఉంటుంది, అట్లానే కాలభైరవుడు గుహ ఉంటుంది ఒకటి. ఆ ఊళ్ళో కొత్తగా ఎవరైనా ఊర్లో బస్సు దిగి భైరవ కోనకి వెళ్ళాలి, అది కొంచెం నడుచుకుంటూ వెళ్ళాలి లోపలికి, ట్రక్కింగ్ లాగా ఉంటుంది. వెళ్ళాలి అనుకునే సంకల్పంతో మనం బస్సు దిగితే మనతో ఒక కుక్క దారి చూపిస్తూ ఉంటుంది.
అవునండి.
కాలభైరవుడే మనల్ని ఆయన దగ్గర తీసుకెళ్తున్నాడు, ఆయనే వచ్చి. అంత గొప్ప స్థాయి ఎవరికి ఉంటుంది చెప్పండి?
ఉండదు.
భగవంతుడు సాక్షాత్తు మనం ఏ రూపంలో అయితే కొలుస్తున్నామో ఆ రూపమే మన వెంట వస్తూ మనల్ని దారి చూపిస్తూ ఆయన దాకా తీసుకెళ్తే శక్తి ఇంకెవరికి ఉంటుంది చెప్పండి?
దారి చూపి
కాలభైరవుడికి తప్పితే.
కొన్ని కొన్నిసార్లు ఇలాంటివి వింటే చాలా అద్భుతంగా అనిపిస్తుంది నిజంగా.
చాలా నాన్న. మరి ఇలాంటివి ఎక్కడ దొరుకుతాయి నాన్న?
ఇట్లుంటాయా దొరకవు,
ఎక్కడుంటాయి చెప్పండి? మన భారతదేశంలో తప్పితే ఇంకెక్కడుంటుంది కదా?
ఎక్కడ ఉండవు.
అంత పవిత్రమైనటువంటి భారతీయత, ధర్మం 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 అని ఎందుకు మొత్తుకుంటున్నామంటే కేవలం ఇలాంటివి చూసినప్పుడు ఎవరైనా నమ్మాల్సిందే.
ససేమిరా, దాంట్లో అనుమానమే లేదు. అంత శక్తివంతమైనటువంటి కాలభైరవుడికి అష్టమి రోజున గుమ్మడికాయ ఉంటుంది కదా, బూడిద గుమ్మడికాయ, దాన్ని సగానికి కోసి దాంట్లో ఉండేటువంటి గుజ్జు మొత్తం తీసి ఆ గుమ్మడికాయకి చుట్టూ పైన పసుపు పూసి కుంకుమతో బొట్లు పెట్టి దాంట్లో నువ్వులు నూనె పోయండి. దాంట్లో కొద్దిగా నల్ల నువ్వులు దాంట్లో ఆ పైన కూడా కొద్దిగా చల్లండి. ఒక విస్తరాకులో తీసుకొని విస్తరాకులో ఉప్పు పోసి ముక్కలు కట్ చేస్తే రెండు వస్తాయిగా, రెండు ప్రమిదలు, రెండిట్లో రెండు అఖండం ఒత్తులు, చక్కగా పసుపు పూసి బొట్టు పెట్టడం, నువ్వులు ఆ కూష్మాండం ముంతలో ఏదైతే ఉంటుందో మూకుడులాగా దాంట్లో వేయటం, పైన కొద్దిగా చల్లటం, ఒక ప్లేట్ తీసుకొని లేదా పేపర్ ప్లేట్ కావచ్చు, విస్తరాకు కావచ్చు తీసుకొని దాంట్లో ఉప్పు పోసి ఈ యొక్క గుమ్మడికాయని రెండు ముక్కలు పెట్టేసి అఖండం దీపారాధన వెలిగించి కాలభైరవుడి ముందు చేయండి. భైరవ అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది.
అదే రూపంలో ఉంటుందో కూడా తెలియదు అనుకుంటా మన సమస్య.
చెప్తానన్న. ఇలా కాలభైరవుడికి పూజ చేసినప్పుడు తప్పనిసరిగా వడలు నివేదన పెట్టాలి.
వడలు.
ఇప్పుడు చాలామంది కాశీ వెళ్ళొస్తారు. కాశీ సమారాధన అని చెప్పి ఒకటి చేస్తారు నాన్న. కాశీ సమారాధన అంటే కాశీకి వెళ్ళొచ్చింది అంటే దీంట్లో సింపుల్గా ఒక మాట చెప్తాను. కాశీకి పోయినా కాటికి పోయినా ఒకటే పూర్వకాలంలో.
ఒకటే
ఎందుకు అది ఎందుకంటారు? దీంట్లో రెండు రకాల అర్థాలు ఉన్నాయి. కాశీకి పూర్వకాలంలో ఇప్పుడున్నటువంటి సౌకర్యాలు, వాహన సౌకర్యాలు లేవు కదా.
లేవు
కాశీకి నడుచుకుంటూ వెళ్ళిపోతే, ఎడ్ల బండ్ల మీద పోతే వెనక్కి తిరిగి రావడం అంటే సాధ్యమవుతుందా?
కాదు,
అవ్వదు కదా. అందుకనే కాటికి పోయినా కాశీకి పోయినా ఒకటే అనేవాడు. అలాగే కొంతమంది బాధ్యతలు మొత్తం పూర్తయిన తర్వాత కాశీకి వెళ్ళిపోయేవాడు. కాశీలో చనిపోవాలి. కాశ్యాంత్ మరణాన్ముక్తి అనేటువంటి ఒక శాస్త్రం ఉంది. కాశీలో చనిపోతే మరలా పునర్జన్మ ఉండదు.
ఉండదు అని.
ఎందుకు ఉండదు? కాశీలో చనిపోయినటువంటి ప్రతి జీవికి కూడాను కుడి చెవి ఇలా దగ్గరగా అయిపోతుంది, దగ్గరగా అయిపోతుంది. ఎందుకు? చనిపోయే ముందు సాక్షాత్తు కాశీ విశ్వనాథుడు వచ్చి రామతారక మంత్రాన్ని వాళ్ళకి చెవిలో ఉపదేశిస్తాడట. అది వినటానికి, విన్న తర్వాత ఇంకా అది బయటిపోవడానికి లేకుండా ఇట్లా పట్టేసుకుంటుంది చెవు. సో శివుడే వచ్చి రామతారక మంత్రాన్ని ఉపదేశించిన తర్వాత మరలా జన్మ ఎక్కడ ఉంటుంది?
ఇంకా జన్మ అవసరం.
లేదు, జన్మ లేదు కదా. సో అక్కడ చనిపోవడానికి పోయి వెళ్ళినటువంటి వాళ్ళ బాధ్యతలన్నీ కూడా నెరవేర్చుకుని వెళ్ళిపోయినటువంటి వాళ్ళు కొంతకాలానికి, అంటే పరమేశ్వరుడు అనుగ్రహం ఎలా ఉంటుందని చెప్తాను మీకు. కొంతకాలం అక్కడ ఉండి చనిపోయేవాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది ఏంటి, చనిపోవట్లేదు, 10 సంవత్సరాలు మనం వచ్చి ఒక్కసారి మనవడు పుట్టాడు కదా, వాడు ఎట్లున్నాడు చూసుద్దాం ఇంటి దాకా వస్తారు. టక్కన ఇంటి ముందు గడప తగిలి కింద పడి చచ్చిపోతాడు.
అలా అక్కడ ఇంకా లేదు యోగం చనిపోవాలని లేదు.
ఆ యోగం లేదు. అంటే మనం చేసిన పాపాలు ఊరికి ఎందుకు పోతాయి? ఏదో ఒక డైలాగ్ కూడా ఉంది, చేసిన పాపాలు గోసిలు పెట్టుకుని కాశీకి పోతే పోతాయా అని కదా. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో కాశీకి వెళ్ళిన వాళ్ళు వెనక్కి తిరిగి వచ్చేటువంటి పరిస్థితి లేదు కాబట్టి కాశీకి పోయినా కాటికి పోయినా ఒకటే అనేవాళ్ళు.
ఒకటే.
కాశీకి వెళ్ళి తిరిగి ఇంటికి వచ్చి జీవంతో ఉన్నటువంటి వాళ్ళు సాక్షాత్తు పరమేశ్వరుడితో సమానం అని కూడా చెప్పవచ్చు. అందుకనే మేము ఇంకా బ్రతికే ఉన్నాం, పరమేశ్వరుడు అనుగ్రహం మా మీద ఉంది, మేము కాశీలో ఎన్ని రోజులు ఉండొచ్చాం కాబట్టి ఆ పరమేశ్వరుడు అనుగ్రహం మా దగ్గర ఉన్నది కాబట్టి అందరికీ భోజనం పెట్టి ఆ అనుగ్రహాన్ని భోజన రూపంలో అందరికి అందజేయాలి అనేటువంటిదే కాశీ సమారాధన యొక్క పరమార్థం. కాశీ సమారాధన ఎప్పుడు పూర్తవుతుంది? అక్కడి నుంచి తీసుకొచ్చినటువంటి గంగ పూజ చేయటం, కాలభైరవుని దర్శనం చేసుకున్నాం కదా కాశీలో, ఇక్కడ నిజ రూప కాలభైరవుడికి పూజ చేయడం ద్వారా, అంటే కుక్కను తీసుకొచ్చి దాన్ని పూజ చేసి గారెల దండ వేస్తారు.
అవును.
తద్వారా సంపూర్ణమైన కాశీ యాత్ర సత్ఫలితాన్ని మనకి అందజేస్తూ ఉంటారు. ఇక్కడ భైరవుడికి ఎందుకు ఇష్టం? ఇప్పుడు ఎక్కువగా చూడండి, మాంసాహారమైనటువంటి కుక్కలు ఎక్కువగా ఉంటాయి.
అవునండి.
ఈ శునకాలు కొన్ని మాంసాహారాన్ని బాగా తింటూ ఉంటాయి. అందుకనే మాంసపు కృత్తులు ఎక్కువగా ఉండేటువంటి మినుములతో తయారు చేసినటువంటి వడలు కాలభైరవుడికి చాలా ప్రీతికరం, నైవేద్యంగా పెడుతూ ఉంటాం.
నైవేద్యంగా
ఈ దీపారాధన చేసి ఏదైతే మనం వడలు వేస్తామో స్వామివారికి వడమాల వేయొచ్చు, లేదంటే వడల నివేదన పెట్టవచ్చు. అది ఐదా మన శక్తి కొలది, 5 పెట్టవచ్చు, 9 పెట్టవచ్చు, 11 పెట్టవచ్చు, 27 పెట్టవచ్చు, మన ఇష్టం. ఇది మనం ప్రసాదంగా స్వీకరించి మిగిలిన వాళ్ళకి పెడితే కాలభైరవుడు అనుగ్రహం ఎలా ఉంటుంది అంటే, ఏ సమయానికి ఏం కావాలో మనం అడగకుండానే భగవంతుడు ఇస్తాడు. ఇప్పుడు మనం వెళ్తున్నాం, మనకి ఒక బండి కావాలి, కొన్ని రోజులు కొనుక్కోలేకపోతున్నాం. భగవంతుడికి తెలుసు వీడు ఇన్ని రోజులు నడుస్తున్నాడు, బాబు నడవలేకపోతున్నాడు, నన్ను ఆరాధిస్తున్నాడు, వీడికి తప్పనిసరిగా వాహన యోగం ఇవ్వాలి అని చెప్పి వాహనాన్ని తప్పనిసరిగా ప్రసాదించండి. అంటే ఇక్కడ ఏదైతే మనకు అవసరమో కాలభైరవుడికి బాగా తెలుసు కాబట్టి, కాలాన్ని శాసించేటువంటి శక్తి కాబట్టి, కాలంతో ప్రయాణం చేయడానికి కావలసినటువంటి శక్తిని, కాలాతీతమైనటువంటి శక్తిని మనకు ప్రసాదించేటువంటి వాడే కాలభైరవుడు.
కాలం
కాబట్టి పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి అష్టమి రోజున ఏదైతే ఉంటుందో కాలభైరవ అష్టమి, ఆ రోజు నుంచి కూష్మాండ దీపం మొదలు పెట్టండి. మీకు దగ్గరలో ఉండేటువంటి కాలభైరవ దేవాలయంలో చేయొచ్చు, లేదు ఇంట్లో తులసికోట దగ్గర అయినా చేసుకోవచ్చు. దాంట్లో ఈ దీపారాధన, దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు. ఇలా చేయండి, ఒక 11 మాసాలు కంటిన్యూస్గా చేయండి, 100% బాగుంటుంది.
మామూలు ఫలితం ఉంటుంది.
ఎవరికి ఏదైనా ఇబ్బంది వచ్చింది ఆడవాళ్ళకి, ఆ మాసం వదిలేసేయండి, తదుపరి మాసం చేసుకోండి, దాంట్లో ఏ రకమైనటువంటి సమస్య లేదు. చక్కగా ఈ విధంగా చేస్తే కాలభైరవుడు అనుగ్రహం చెప్తున్నా కదా, మీరు ఊహించనంతగా మీ దగ్గర వచ్చి చేరుతుంది.
సంపూర్ణ.
మీకేం కావాలో మీ పాదాల దగ్గరకు వచ్చి చేరుతుంది.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.